ఉపనిషత్తు చాలా చమత్కారంగా చెప్తుంది మనకు ఈ మాటను. ఎట్లా చెప్తుంది అని అంటే, కాళ్ళు ఉండవు, అపాణిపాదో జవనో గృహీత పశ్యత్య చక్షు సశృణోత్య కర్ణ. వెనకటి కాలంలో పొడుపు కథలు అని చెప్పుకునేవాళ్ళం. తల్లి గరగర, తండ్రి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు. ఏమిటది? పనసపండు. తల్లి గరగర పైన ఉంటే గరగర ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే పీచు బాగా ఉంటుంది, బిడ్డలు మాత్రం రత్నమాణిక్యాలు. ఏమిటి చెప్పండి అని అంటే విచారం చేసి చేసి పనసపండు అని చెప్పేవాడు. ఇప్పుడు ఉపనిషత్తు కూడా మనకు పొడుపు కథనం ఇస్తున్నది. కళ్ళుండవు కానీ చూస్తాడు, చేతులుండవు కానీ ఇచ్చినదంతా స్వీకరిస్తుంది, కాళ్ళుండవు కానీ జవనో అగ్రహీత మహావేగంగా పరిగెడతాడు. ఎవడు వాడు అంటే పరమాత్మ సమాధానం. కాళ్ళు ఉండవు, అపాణిపాదో జవనో గృహీత పశ్యత్య చక్షు సశృణోత్యకర్ణ సవేత్తి వేద్యం నచ తస్యాస్తి వేత్త. ఏది జరుగుతున్నదో అంతా వానికి తెలుస్తుంది, కానీ వాణ్ణి తెలుసుకున్నవాడు మాత్రం ఎవడు లేడు ఈ ప్రపంచంలో. వాడెవడు? వాడు పరమాత్మ. ఆ పరమాత్మను నేనై ఉన్నాను అని ఎవడైతే భావిస్తాడో, సంబంధం పెట్టుకుంటాడో వానికి సర్వము తెలిసిపోతుంది, సర్వం వానికి విదితమైపోతూ ఉంటుంది. ఇటువంటి స్థితిలో జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు, సాధనను కొనసాగిస్తూ ఉండేవారు. కానీ ఆనాటి కాలంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఏమనుకుంటూ ఉండేవారు అనంటే, ఈయన ఒక రకంగా చెప్పుకోవాలి అంటే పిచ్చివాడైపోయినాడు, ఉన్మాదం అనేటువంటిది ఏర్పడ్డది. భాగవతంలో జడభరతోపాఖ్యానం అంతా చెప్పి అక్కడ వ్యాసుడు చెప్తాడు, ప్రతి జీవునికి ఈ స్థితి రావాల్సిందే. చెవులు ఉంటాయి కానీ వినరాని వాణి వలె ఉండాలి, కళ్ళుంటాయి గుడ్డివాణి వలె ఉండాలి, నాలుక ఉంటుంది నాలుక లేని రుచులు చూడని వాణి వలె ఉండాలి. ఒక ఉన్మత్తుని వలె, ఒక పిశాచము ఆవరించిన వాని వలె ఉంటే వాని జోలికి ఎవ్వరూ రారు లోకంలో. వాడా వాడు పిచ్చివాడు, వానితో మనకు సంబంధం, మన పని మనం చేసుకుందాం పదండి. సమాజంలోకి వాడిని ఆహ్వానించరు, సమా సమాజంలోకి వానికి పిలుపులు ఉండవు. అప్పుడు వాడు ఒక్కడైపోతాడు. ఏకాకి అయిన తర్వాత ఏం చేయాలి? పరమాత్మ యొక్క చింతనం చేయాలి.
ఎవడు పిలిస్తే వాని సమీపానికి వెళ్ళి ఎవడు ఏదిస్తే దాన్ని స్వీకరించినాడు అనంటే, ఇవాళ నేను పిలిచినాను, రేపు నువ్వు పిలుస్తావు, ఇంకో నాడు ఇంకోడు పిలుస్తాడు, ఈ సాధన అనేటువంటిది కుంఠితం అయిపోతుంది. అందుకని వ్యాస భగవానుడు తాను రచించినటువంటి పురాణంలో భాగవతాది గ్రంథాల్లో చెప్పినాడు, ఒక గుడ్డి వాణి వలె, ఒక కుంటి వాణి వలె, ఒక అవిటి వాణి వలె, ఒక చెవిటి వాణి వలె, ఒక ఉన్మత్తుని వలె నీవు గనక ఒకవేళ సంచరించినావు అంటే నీ జోలికి ఎవరూ రారు. నీవప్పుడు అందరి చేత నిరాదరణకు గురవుతావు. నీవు నిరాదరణకు గురైన తర్వాత నీకు సాధన అనేటువంటిది హాయిగా సాగుతూ ఉంటుంది అని ఈ విధమైనటువంటి సాధనను కొనసాగిస్తూ ఉండగా ఒకనాడు మైసూరు మహారాజా గారికి ఈ విషయం తెలిసినది. వారి నియామకంలోనే జరిగినది. చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క ప్రతిష్టా సన్యాసాశ్రమం మొదలైనటువంటి పట్టాభిషేకం మొదలైనటువంటి వారు కూడా సన్నిహితులై ఉన్నారు. నిన్న కథలో విన్నాం మనం. ఒక పీఠాన్ని అధిరోహించినటువంటి వ్యక్తికి ఇటువంటి పరిస్థితి వస్తే మరి భవిష్యత్ ఎట్లా? అందుకని ఒక మానసిక వైద్యుడిని పంపిద్దాము అని ఒక మంచి గోవిందస్వామి అనే పేరు గల ఒక మానసిక శాస్త్ర వైద్య నిపుణుణ్ణి శృంగేరి క్షేత్రానికి పంపించినారు. పంపి, మీరు చంద్రశేఖర భారతీ స్వామి వారికి కొంచెం మానసిక ఆందోళనతో ఉన్నారు, ఒకటంటే ఒకటి చేస్తున్నారు, లోపలికి వెళ్ళినారంటే బయటికి రావడం లేదు, మాటలు కూడా తత్తరపడుతూ ఉన్నాయి, మీరు వెళ్ళి చికిత్స చేసి రండి అన్నారు. బయలుదేరి వెళ్ళినారు. శృంగేరికి వచ్చిన తర్వాత వారి సమీపానికి వెళ్ళడం ఎట్లా, వారిని ఎట్లా కలవాలి అనుకుంటున్న సమయంలో ఒకనాడు స్వామివారి వారిని పిలిచినారు. మిమ్మలను మైసూరు మహారాజు వారు పంపించినారు కదా, రండి రండి. పంపిన సంగతి ఎవరూ చెప్పనే లేదు వారికి. రండి అన్నారు. లోపలికి తీసుకువెళ్ళినారు. కూర్చుండబెట్టి అద్వితీయ ఆత్మబోధనంతా కూడా చేస్తూ ఉన్నారు. మొదటి రోజు ఈ విధంగా సమావేశం ప్రారంభమైన తర్వాత గోపికల సమీపానికి ఉద్ధవుడు వెళ్ళిన తర్వాత, ఉద్ధవుడు ఎట్లయితే మూడు నాలుగు నెలలు బృందావనంలో ఉన్నాడో అట్లా శృంగేరిలో ఒక నెల రోజులు ఉన్నాడు. ఎందుకంటే ఆయన మానసిక శాస్త్ర నిపుణుడు కదా. మాట్లాడుతూ ఉన్న సమయంలో మాట పద్ధతి ఎట్లా ఉన్నది, నడవడిక ఎట్లా ఉన్నది చూసి రోగ లక్షణాలు ఈయనలో ఏమైనా ఉన్నాయా లేదా చూస్తూ ఉన్నాడు. ఆయనకు నిజానికి అప్పటికీ సంస్కృతం అంటే ప్రవేశం లేదు, పెద్ద ఆధ్యాత్మికత అనేటువంటిది ఆయనలో లేనే లేదు. చిన్ననాటి నుండి వైద్య వృత్తిని చదివి పూర్తి లౌకికునిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు క్రమక్రమంగా ఏమైపోయినది, మొదటినాడు కుంకుమ పెట్టుకుని వెళ్ళినాడు, రెండో నాడు భస్మధారణ చేసినాడు, ఒక వారం రోజుల తర్వాత ముండనం చేసుకుని శిఖా యజ్ఞోపవీతాలు ధరించినాడు. అచ్చం ఒక శ్రోత్రియుడైనటువంటి బ్రాహ్మణులు తయారై స్వామివారి దగ్గర కూర్చుంటే వారు అధ్యాత్మ విషయాలను చెబుతూ ఉంటే సంస్కృతము అనర్గళంగా మాట్లాడేటువంటి లక్షణాన్ని పొందినారు. మూడు నెలలు ఈ విధంగా పరిశీలన చేసిన తర్వాత, అయ్యా ఇక నేను వెళుతాను అని నమస్కారం చేసి వెళ్ళి మైసూరు మహారాజు గారితో ఏమన్నారు అనంటే, నేను ఇన్నేళ్ల నుండి పరిశోధన చేసినటువంటి, అనేక మందికి చికిత్సలు చేసినటువంటి నా ప్రావీణ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పరిశీలన చేసి చూచినాను. స్వామివారికి మానసిక రోగానికి సంబంధించిన ఈ షణ్మాత్రం వెంట్రుక వాసంత లక్షణం కూడా లేదు, మీరు నిశ్చింతలై ఉండండి. ఆ వచ్చినటువంటి గోవిందస్వామి వెళ్ళే సమయంలో లౌకికునిగా వెళ్ళినాడు. ఇప్పుడు ఒక వైదికునిగా వచ్చినటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యచకితులైపోయినారు అందరూ కూడా. అంతటి మహనీయమూర్తి జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. ఇట్లా ఉంటుండగా మరి ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చినదా? మొన్ననే ఒక వైద్యుడు వచ్చి వెళ్ళిపోయినాడు, అందుకని ఇక ముందైనా నేను నాకు సంబంధించిన ప్రవర్తనను మార్చుకోవాలి అని అనుకున్నారా వారు? వారికి సంబంధించినటువంటి లక్షణం వారిదే. వారు ఏ విధంగా ఉండాలి అని అనుకున్నారో ఆ విధంగా ఉంటూ ఉన్నారు తప్ప ఎదుటివాని కోసం నాలో మార్పు తెచ్చుకోవాలి అనేటువంటి యొక్క పరిస్థితి మాత్రం లేదు. చంద్రశేఖర భారతి స్వామి వారిని ఒకవేళ మనం ప్రశ్న వేస్తే, నీకోసం నేను మారాలి అంటే నేను ఎట్లా మారుతాను? నా సాధన కొనసాగుతున్నది, నా పరిస్థితి ఇట్లానే ఉంటుంది. ఒక రెండవ వైద్యుడు కూడా వచ్చినాడు బెంగళూరు నుండి. స్వామివారికి అనారోగ్యమైనది, అందుకని మానసికమైనటువంటి చికిత్సను చేయాలి. మానసికమైనటువంటి చికిత్స చేయాలి అని అంటే ఆయన అనుమతి కావాలి. లోపలికి వెళ్ళాలి అని అంటే మఠంలో ఉండేటువంటి పరిచారకులే వెళ్ళే పరిస్థితి లేదు.